Hi friends, welcome to Siri 311 YouTube channel. Government of India నుంచి మనకి మినిస్టర్ ఆఫ్ రైల్వే నుంచి మనకు మెడికల్ సంబంధించినటువంటి జాబ్స్ నోటిఫికేషన్ అని వచ్చింది కదా. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈరోజు చూసుకున్నట్లయితే మనకి ఈరోజు లాస్ట్ డేట్, రేపటితో లాస్ట్ డేట్గా మీరు గుర్తుంచుకోవాలి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి రేపటితో లాస్ట్ డేట్ కాబట్టి ఖచ్చితంగా అందరు కూడా ఈరోజు రేపు ప్రాసెస్ అనేది బిజీలో ఉండొచ్చు. ఖచ్చితంగా ఈరోజు అందరు అప్లై చేసుకోండి. ఇక్కడ చూడండి, మొత్తం లెవెల్ 6 లెవెల్ 7 ప్రకారం ఉన్నటువంటి శాలరీస్ అనేది క్లియర్గా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. 44,000 నుంచి అంటే మనకి ఎక్కువగా ఉన్న పోస్టులు చూసుకున్నట్టయితే నర్సింగ్ సూపరింటెండెంట్ 713 పోస్టులు. అదేవిధంగా మళ్ళీ హెల్త్ ఇక్కడ చూడండి, ఇన్స్పెక్టర్ గ్రేడ్ థర్డ్ చూసుకున్నట్టయితే 126 పోస్టులు అనేది ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఫార్మాసిస్ట్కి సంబంధించిన 246 పోస్టులు. అంటే ఫార్మాసిస్ట్ చేసినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈ పోస్టులకు అనేది అప్లై చేసుకోవచ్చు. మొత్తం కలిపి 1376 పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ ఉంది. ఇది రేపటితోటి లాస్ట్ డేట్గా క్లియర్గా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి అప్లికేషన్ క్లోజింగ్ అనేది మనకు. కాబట్టి అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఫార్మసిస్ట్ చేసిన వాళ్ళు, నర్సింగ్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సంబంధించిన మనం ఏ దానికి సంబంధించి మనకు ఈసీజీ మనకు ఏ విభాగంలో మనకు అర్హత ఉంటే ఆ విభాగంలో మనం అనేది అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ అప్లికేషన్లో ఇంకోటి కూడా చూడండి, please note details filled the in create an account from RRB choosing RRB can't be modified. అంటే మనకి ఆర్ఆర్బిలో ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని అందులో నుంచి మనకు అనేది మనకు అప్లికేషన్ అనేది ఉంటుంది. రేపటితో లాస్ట్ డేట్ కాబట్టి ముందుగా మీకు ఒకసారి మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. వెళ్ళి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి friends. Thank you, thank you, thank you.